హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవయానికి పని చెప్పాలి అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చెప్పి ఆడుకుంటారు కదా. దేవయాని వంటగదిలో కష్టపడుతూ ఉంటే పాపం హెల్ప్ చేద్దాము అని జగతి వసు ఇద్దరు కూడా వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటారు కదా. ధరణి కూడా వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటుంది కదా. అలా వంట మొత్తాన్ని ఫినిష్ చేసేస్తారు. తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేస్తూ ఉంటారు. ఫణీంద్రకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. మహేంద్ర, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా మనం ఈరోజు ఇలా అందరం కలిసి డిన్నర్ చేయడం నా మనసుకి చాలా తృప్తినిస్తుంది అని అంటూ ఉంటాడు. అవునన్నయ్య, అది కూడా వదినగారి చేతి వంట తినడం చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర అలా అనేసరికి దేవయానికి హ్యాపీగా అనిపించి నవ్వుతూ ఉంటుంది. అంతలో వసు, మావయ్య మీ వదిన గారు ఒక్కరే చేయలేదు, మేం కూడా చేశాము, క్రెడిట్ మాకు కూడా ఇవ్వండి, మీరు ఒక్కరి ఖాతాలోనే క్రెడిట్ వేసేస్తే మేం ఫీల్ అవుతాము అని అంటుంది వసు. ఇలా సంతోషపడుతున్నానో లేదో అంతలోనే నా సంతోషాన్ని ఆవిరి చేసేస్తుంది ఈ రాక్షసి వసుధార. అందుకే ఈ వసుధారాని రిషి జీవితంలోకి రాకుండా ఉండాలి అని ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ రిషి జీవితంలోకి వచ్చి కూర్చుంది, ఇప్పుడు నన్ను ఆడుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. మీరు చేశారని మాకు తెలుసు కదా, పెద్దమ్మ సంతోషంగా ఉన్నారు కదా, అలా అంటే ఎందుకు అలా అంటావు అని అంటూ ఉంటాడు రిషి. అబ్బో, మీ పెద్దమ్మ గారు ఫీల్ అయ్యారా? మరి మేము కూడా ఫీల్ అవుతున్నాం, మరి మా గురించి ఎందుకు మాట్లాడరు అని అంటుంది వసు మెల్లగా. అది కాదు పెద్దమ్మ అని అంటూ ఉంటే, ఆపండి, పెద్దమ్మ ఒక్కరే చేయలే, మేము కూడా చేసాం, మాకు కూడా కావాలి క్రెడిట్. ఇలా ఒక్కరి ఖాతాలో క్రెడిట్ వేస్తే మేము ఊరుకోం అసలు, ఏంటత్తయ్య ఏమంటారు అని అంటూ ఉంటుంది జగతిని చూస్తూ. వసు ఆగు అని అంటూ ఉంటుంది జగతి. జగతి, అనుకోని పరిస్థితుల్లో మనం సపరేట్ అయిపోయాము, వేరుగా ఉంటున్నాం, కానీ ఇదే ఇంట్లో ఉన్నట్టయితే వసు వదిన గారిని ఆడుకునేది. పాపం రోజు వదిన గారి పరిస్థితి ఎలా ఉండేదో, బీపీ పెరిగిపోతూ ఉండేదేమో అని అంటూ ఉంటాడు మహేంద్ర మెల్లగా.
డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత రిషి, వసు, జగతి, మహేంద్ర ఇంటికి వచ్చేస్తారు. తర్వాత ఇంటికి వచ్చేస్తారు. లహరి ఫోన్ చేస్తుంది. రక్షిత్ నిహాల బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. ఈ ఫుల్ వీడియో రేపు మార్నింగ్ పెడతానండి.
Thanks for watching.